ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అరుణాచల శివ. మేము అరుణాచలంలో స్వామివారి దర్శనం అయిన తర్వాత ఆ రోజే బయలుదేరి జంబుకేశ్వరం వెళ్ళామన్నమాట. జంబుకేశ్వరం శ్రీరంగపట్నంలోనే ఉంటుంది. శ్రీరంగంకి వెళ్ళడానికి రైట్ సైడ్ ఉంటే జంబుకేశ్వరం లెఫ్ట్ సైడ్కి ఉంటుందన్నమాట. జంబుకేశ్వరం కూడా చాలా అతిపెద్ద పురాతనమైన ఆలయం అండి. జంబుకేశ్వరంలో స్వామివారు జలకంఠేశ్వరుడిగా, అమ్మవారు అఖిలాండేశ్వరిగా కొలువు తీరున్నారు. స్వామివారు పంచభూతలింగాలలో ఇక్కడ జలలింగ రూపంలో స్వామివారు కొలువు తీరున్నారు. స్వామివారిని దర్శించుకోవాలంటే మూడు దారులు, గోపురం, మూడు గోపురాలు ఉంటాయి. మూడు గోపురాల నుంచి ఏ దారి నుంచి వెళ్ళినా స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇది మనం చూస్తుంది ప్రధానమైన గోపుర దారి. నేను ఆల్రెడీ జంబుకేశ్వరం గురించి, అఖిలాండేశ్వర అమ్మవారి యొక్క తాటంకముల మహోత్సవం గురించి కూడా వీడియోనైతే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. వాటిని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకప్పుడు ఇక్కడంతా కూడా జంబు వృక్షాలు అంటే తెల్లనేరేడు వృక్షాలు ఎక్కువగా ఉండేవట. అందుకే ఈ స్థలానికి జంబుకేశ్వరం అని పేరు వచ్చింది. స్వామివారిని మనం దర్శించుకోవాలి అంటే కిందికి దిగి దర్శించుకోవాల్సి ఉంటుంది. స్వామివారు లోపల ఉంటారు. అమ్మవారు అఖిలాండేశ్వరిగా కొలువుతూనే ఉన్నారు. అమ్మవారి యొక్క శక్తినంతా కూడా ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క తాటంకంలో నిక్షేపించి అమ్మవారికి ధరింపచేశారట. అందుకే ఇక్కడ అమ్మవారికి తాటంకములు ఎంతో ప్రసిద్ధి. ఈ ఆలయం ఎంతో పురాతనమైందని, ఎంతో పెద్దదిగా ఉంటుంది. ఈ ఆలయానికి ఉన్న మూడు గోపుర రాజగోపురాలు కూడా ఎంతో పెద్దవిగా ఉంటాయి. మనము చిదంబరంలోని నటరాజస్వామి వారి ఆలయం ఎలా ఉంటుందో అలాగే ఈ ఆలయం కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ ఆలయంలో సాయంత్రం ఐదు గంటలకి స్వామివారికి అభిషేకం అనేది నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో దర్శనాన్ని ఆపివేస్తారు. అప్పుడు దర్శనం చేసుకోవడానికి వీలు కుదరదు. మళ్ళీ ఆరు గంటలకి తిరిగి పునః ప్రారంభిస్తారు. అప్పుడు ఫుల్ రద్దీగా ఉంటుంది. అందుకని ఎవరైనా దర్శనానికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం పన్నెండున్నర లోపు వెళ్ళండి, లేదా సాయంత్రం ఆరు తర్వాత వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు కూడా అభిషేక సమయం ఉండే కాబట్టి మాకు చాలా అంటే చాలా రద్దీగా ఉండింది. స్వామివారిని లోపల వెళ్ళి దర్శనం చేసుకునే వరకు వేడికి చెమటలతో మేమైతే మొత్తం తడిచిపోయామనే చెప్పాలి. ఇలా మేమైతే జలకంఠేశ్వరుణ్ణి, అఖిలాండేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణం అనేది సాగించామన్నమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరికీ ఆ స్వామి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ.